ఈ తరం ఇల్లాలు పార్ట్ 10 రచన మీనాకుమారి గారు. ప్రశాంతి నిలయంలో టీవీలో పాటలు చూస్తున్నాడు సుధీర్. గాలి వానలో వాన నీటిలో పడవ ప్రయాణం శోభన్ మామ్ సాంగ్. ఒరేయ్ ఛానల్ మార్చడానికి పుణ్యం ఉంటుందిరా, చచ్చిపోతున్నాం రా, ఇలాంటి పాటలు ఏ ఛానల్లో ఉంటే అది మారుస్తూ చూస్తూ మమ్మల్ని కూడా చంపుతున్నావు కదరా సుధీర్ అన్నాడు అనంత్. ఇంతలో రవి బాబాయ్ పిన్ని ఫోన్ చేసింది అని చెప్పాడు. ఒరే ఫోన్ తీసుకురా అన్నాడు సుధీర్. బాబాయ్ అందరి మంచి కోరేవాడు ఈ ముత్తు అన్నాడు రవి. నేనేం చేశానురా అన్నాడు సుధీర్. టీవీ మార్చు బాబాయ్ అన్నాడు రవితేజ గారాబంగా. సరే మీరు చూడండి, అసలు నాకు టీవీనే వద్దులే అంటూ ఫోన్ తీసుకుని వెళ్ళిపోయాడు సుధీర్. ఓరి నీ వేషాలు అన్నాడు ఉత్తేజ్. అందరూ నవ్వారు. మెట్ల మీద కూర్చొని మాట్లాడుతున్నాడు సుధీర్ ఉషాతో. కాసేపటికి పక్కనే ఉమాసుమ వచ్చారు. ఉషా అంటూ పక్కనే అరుస్తున్నారు. వదినలారా మీకు ఇది ధర్మమేనా అన్నాడు అక్కినేనిలా నటిస్తూ సుధీర్. అయితే ఓకే అన్నది ఉమా. సుధీ నేనుండలేకపోతున్నాను అన్నది ఉషా బాధగా. ఉష్ నేనుండలేకపోతున్నానే అన్నాడు సుధీర్. ఉష్ ఏమిటి, నేనేమన్నా కాకినా కోడినా ఉషా అని పిలవండి ప్రేమగా అన్నది ఉష. ఇక వారి మాటలు పోను స్విచ్ ఆగిపోయేదాకా సాగుతూనే ఉన్నాయి. రాగి నీ భర్తకు చూపించింది చూడండి, ఇక్కడ ఉన్న మాటలు భర్తతోనే, అదే సంతోషం కదే అమ్మాయి, సంతోషంగా ఉంటే మనం అసలు గుర్తుకు రాము, మనకు కావాల్సింది కూడా అదే అని నవ్వుకుంటూ వెళ్ళిపోయారు ఆయన. నీకొకటి తెలుసా రాగిని, వాళ్ళ అత్తగారిని చూసి ఈ సంబంధం చేశాను నేను. ఆమెలో నాకు అన్ని పాత్రలు మంచిగా కనిపించాయి. లేకపోతే మన ఉషా ఎలా ఉండేది, మొండితనం, అల్లరి, ఒక్క పని రాదు అలాంటి పిల్ల. ఇలా అవడం అంటే సంతోషమే కదా మనకి అని తల్లిదండ్రులు మురిసిపోయారు. సుధీర్ ఉషా శ్రీశైలం వెళ్ళాలని ప్లాన్ వేసుకున్నారు. ఫ్రెండ్స్తో వెళ్తున్నానని బట్టలు సర్దుకుని బయలుదేరాడు సుధీర్. పాపం ఉషా కూడా ఉంటే బాగుండేది కదా అన్నారు ప్రశాంతి గారు. అత్తయ్య గారికి ఏమీ తెలియదక్క, ఈ దొరబాబు వెళ్ళేది మన దొరసాని దగ్గరికి అని నవ్వుకున్నారు సుమా ఉమా. ఉషా తల్లిదండ్రులకు చెప్పి ఉంచింది శ్రీశైలం విషయం. రాగిని భర్తతో అయ్యో ఆషాఢం కదండి అన్నది. అదే మీ ఉండదులే, భార్యాభర్తలు ఎక్కడ ఉంటే అక్కడ శ్రావణ మాసమే అన్నారు ఆయన నవ్వుతూ. సుధీర్ వచ్చాడు ఉషా దగ్గరకు. రండి బాబు అన్నారు. ఏమీ చేయలేని పరిస్థితుల్లో రాగిని వద్దండి అత్తయ్య గారు, గుమ్మం దాటకూడదని మా అమ్మ చెప్పింది అన్నాడు సుధీర్. రాముడు మంచి బాలుడులాగా ఉషా రెడీ అవ్వాలి కదా బాబు అన్నారు రాగిని. అంతలోనే అమ్మ మేం వెళ్ళొస్తామన్నది ఉష. అమ్మ నా కూతురు ఎంత ఎదిగిపోయావే నువ్వు అనుకుంది రాగిణి గారు బుగ్గలు నొక్కుకుంటూ. తండ్రితో చెప్పి కారు కూడా రెడీ చేయించేసింది ఉష. కారు ఎక్కిన దగ్గర నుండి ఉష ఒక్కటే మాటలు. సుధీర్ మాట్లాడుతూ బాబోయ్ మన బిడ్డకు పోయాల్సిన వస, నీకు ఇప్పుడు గాని పోసిందా ఏమిటి మీ అమ్మ అన్నాడు సుధీర్ నవ్వుతూ. ఏం కాదు అంటూ కోపంగా చేయి లేపింది ఉష. సుధీర్ చెక్కిలి గింతలు పెడితే చిన్నగా నవ్వింది ఉష. మనం కార్లో ఉన్నాం అన్నాడు సుధీర్ చిన్నగా. డ్రైవర్ మనవాడేలే అని నవ్వింది ఉష. ఉష ఏంటి ఇలా తయారయ్యావు? బాగా తినాలి, నన్ను చూడు, నా రంగు నాకులాగా దిట్టంగా ఉండాలి పుట్టేవాళ్ళని చెప్పాడు సుధీర్ నవ్వుతూ. రంగు రూపం ఎలా వస్తాయో తెలియదు కానీ తినే ఇష్టాలు మాత్రం అన్నీ నీవే అన్నది ఉషా నవ్వుతూ. అలా శ్రీశైలం వెళ్ళి స్వామిని దర్శించుకున్నారు. తర్వాత అక్కడ హోటల్లో 3 రోజులు సంతోషంగా గడిపారు. ఉషని ఇంటి దగ్గర దింపి బయలుదేరాడు సుధీర్. సుధీర్ వెళ్ళేసరికి ఇంట్లో బంధువులున్నారు. పలకరింపులన్నీ అయ్యాక వాళ్ళు చెప్పుకునే మాటలు విని ఆశ్చర్యపోయాడు సుధీర్. సుమా వదిన వద్దన్న అమ్మాయి పెళ్ళయ్యాక వేరే అబ్బాయితో వెళ్ళిపోయిందంట మొదటి రోజే. అది విని ఆశ్చర్యంగా పెద్ద వదిన వైపు చూశాడు సుధీర్. తప్పుగా అనుకున్నాను వదిన, క్షమించండి అని మనసులోనే అనుకున్నాడు సుధీర్. ప్రశాంతి గారు మాట్లాడుతూ, ఆ రోజు నా పెద్ద కోడలు వద్దు అని చెబితే ఆగాము, లేకుంటే ఆ బాధ మా ఇంటికి చుట్టపెట్టుకొని వచ్చేది అని బాధపడ్డారు. అవునత్తయ్య, ఆ అమ్మాయికి ప్రేమ వ్యవహారం అంతకు మించిన వేరేమీ ఉన్నాయని అమ్మా నాన్నలు చెప్పారు, అందుకే నేను మీకు చెప్పాను అన్నది సుమ. అమ్మ నిజంగా నీ కోడలు ఉత్తమురాలేనే అన్నాడు సుధీర్ నవ్వుతూ. దర్శనం బాగా జరిగిందా సుధీర్ అన్నారు ప్రశాంతి గారు. మన సుధీర్కి అమ్మవారి దర్శనం బాగా అయినట్లుంది అత్తయ్య అంటూ నవ్వింది సుమ. అమ్మవారి కళ అంతా మన సుధీర్లోనే కనబడుతుంది కదా అక్క అన్నది ఉమా నవ్వుతూ. సుధీర్కి సిగ్గు అనిపించి అక్కడి నుండి చల్లగా జారుకున్నాడు. ఒకరోజు పిల్లలు డాబా మీద ఆడుకుంటున్నారు. చుట్టూ ఉన్న గోడ ఎక్కాడు చైతు. అప్పుడే వచ్చిన కావ్య అమ్మో బాబు అంటూ వెళ్ళేసరికి ఒరిగిపోయేవాడు చైతు. వెంటనే కావ్య బలంగా వంగి చేతులు కాళ్ళు పట్టుకున్నది. వదినా వదినా అంటూ పెద్దగా అరిచింది. బట్టలు ఆరేయడానికి వస్తున్న ఉమా పరుగున వచ్చి ఇద్దరు కలిసి చైతుని పైకి లాగేశారు. అమ్మయ్యా అని ఊపిరి పీల్చుకుంది ఉమ. భయం నుండి తేరుకుంది కావ్య. అమ్మో కావ్య, సమయానికి నువ్వు రాకపోయుంటే పైకి తలుచుకుంటేనే భయంగా ఉందమ్మా అంటూ ఉమా కళ్ళనీళ్ళు పెట్టుకుంది. చైతు తల్లిని అతుక్కుపోయాడు భయంతో ఏడుస్తూ. అందరినీ కిందకు తీసుకెళ్లి గేటుకు తాళం వేసింది ఉమ. ఆ విషయం విన్న ప్రశాంతి గారు అమ్మో నా బిడ్డ అంటూ చైతుని కౌగిలించుకొని కన్నీళ్లు పెట్టుకున్నారు. వరాలమ్మ మాట్లాడుతూ, పిల్లలతోనే ఉంటున్నావుగా, ఎప్పుడూ పడే సంగతి తెలియదా, కళ్ళు కనబడ్డం లేదా అన్నది కోపంగా కావ్యని చూస్తూ. అది కాదు మా అమ్మ అని చెప్పబోయిన కావ్య మాటకు ఉమా అడ్డం వచ్చి, ఆ అమ్మాయి లేకపోతే వాడు కింద పడిపోయేవాడు అన్నది ఉమ. ప్రణతికి తాళం తీయడం వచ్చేసింది, జాగ్రత్తగా ఉండాలి మనమే అన్నది ఉమ. వరాలమ్మ అంత కోపంగా అనేసరికి కావ్యకు ఎక్కడలేని ఏడుపు వచ్చి బయటకు వెళ్ళింది చెట్ల దగ్గరకు. సుమతో చెప్పింది ఉమ. అమ్మో జాగ్రత్తగా ఉండాలి అన్నది సుమ భయంతో. అప్పుడే వచ్చిన ప్రభాకర్ గారు, ఏంటి కావ్య అలా ఉంది, ఎవరైనా ఏమైనా అన్నారా అని అడిగారు కోపంగా. నేనే అన్నానురా, పిల్లలను జాగ్రత్తగా చూడాలని ఉన్నది వరాలమ్మ.
చాలే ఆపండి, తల్లి లేని పిల్ల అని కూడా కనికరం లేకుండా మీ ఇష్టం వచ్చినట్లు మాట్లాడతారా అంటూ అరిచారు ప్రభాకర్ గారు. అసలు అదెవరో తెలీదు, ఇక్కడికి ఎందుకు వచ్చిందో తెలీదు, నా మీద అరుస్తున్నాడు. నా చూడు ఏమి చోద్యం రా నాయనా అన్నది వరాలమ్మ కోపంతో. అమ్మమ్మ తిట్టడం తప్పే, కానీ మామయ్య గారికి అంత విపరీతమైన కోపం ఎందుకొచ్చిందో అనుకున్నారు సుమా ఉమా ఆశ్చర్యంగా. అమ్మమ్మ కావ్యను తిట్టడం తప్పే, కానీ మామయ్య గారికి ఎందుకంత కోపం వచ్చింది అనుకున్నారు సుమా ఉమా. అత్తయ్య గారిని కూడా ఎప్పుడు ఏమీ అనని వారు ఆమెను కూడా అరిచారు. అందరి భోజనాలు అయ్యాయి. కావ్య కాస్త డల్గానే ఉంది. కావ్య ఎందుకలా ఉన్నావు? అమ్మమ్మ సంగతి నీకు తెలిసిందే కదా అన్నది ఉమ. లేదు వదిన, ఈరోజు అమ్మ పుట్టినరోజులే అన్నది కావ్య. ఉమా సుమాతో గుడికి వెళ్దాము, కావ్య డల్గా ఉంది, అసలు సంగతేమిటో ఈరోజు కాస్త కనుక్కుందామని చెప్పింది కావ్య. పిల్లలతో ఉమా సుమ గుడికి వెళ్ళారు. పంతులు గారు ఎవరమ్మా ఈ అమ్మాయి, లక్ష్మీదేవిలా ఉంది అంటూ మెచ్చుకున్నారు కావ్యను చూసి. మంచి వరుడొస్తాడు, త్వరలోనే వివాహం జరుగుతుంది నీకు అని కావ్యను దీవించాడు. గుడిలోనే ఉన్న పార్కులో పిల్లలు హ్యాపీగా ఆడుకుంటున్నారు. సుమా ఉమా కావ్య అక్కడ కూర్చొని ఉన్నారు సిమెంటు బల్లపై. కావ్య, నువ్వు చాలా మంచి అమ్మాయివి, అసలు నువ్వు ఎవరు అని అడిగింది ఉమా. నీకు ఇష్టమైతేనే చెప్పు, అందరికీ నువ్వు ఎవరో తెలియక అనవసరంగా అందరి మనసులో ఏవేవో అనుమానాలు ఎందుకలా అన్నది ఉమా. పర్వాలేదు కావ్య, మేము అర్థం చేసుకుంటాం, పర్వాలేదు కావ్య, అసలు జరిగిందేమిటో చెప్పమ్మా అన్నది సుమ. వదిన, నాకు తెలిసింది చెబుతాను. నా చిన్నతనం నుండి నాన్న నిన్ను అస్సలు ఎరగను. అమ్మ నన్ను ఎంతో ప్రాణంగా చూసేది. నాకు ఊహ తెలియనప్పుడు నాన్న వచ్చి వెళ్ళేవారట, అంతే తెలుసు. అమ్మ సూపర్ మార్కెట్లో పనిచేసేది, నన్ను చదివించింది. నా మంచి చెడ్డలు తనే చూసేది. ఎప్పుడూ నవ్వుతూ నాతో ఆడుతూ పాడుతూ ఉండేది మా అమ్మ. అందువల్ల నాన్న అసలు గుర్తుకు వచ్చేవారు కాదు నాకు అని చెబుతూ కళ్ళు తుడుచుకుంది కావ్య. చెప్పమ్మా పర్వాలేదు అన్నది ఉమ. ఒకసారి అమ్మ తన ఫ్రెండ్ జ్యోతితో మాట్లాడడం నేను చాటుగా విన్నాను. ఏం చేద్దామనుకుంటున్నావు హారతి అన్నది జ్యోతి. అదే నేను బాధపడుతున్నాను. ఇన్నాళ్ళు నాలో దాచుకున్న నిజం చెప్పాల్సిన అవసరం వచ్చింది. భార్యా బిడ్డలను గాలికి వదిలేసిన వాడిని అందరిలో పెట్టి అడగాల్సింది పోయి నీ మౌనం ఎందుకు నాకు అర్థం కావడం లేదు అన్నది జ్యోతి. అతనికి సంసారం ఉంది, వారంతా విడిపోతారేమో అన్నది హారతి బాధగా. పైగా నన్ను ప్రేమతో తన భార్యను చేసుకుని బిడ్డను కని మోసంతో ఇన్నాళ్ళు నా ముఖం కూడా చూడని వాడిని ఎలా కలవగలను అన్నది హారతి. వాడి కోసమే బతుకుతూ అన్ని బాధలు ఉంచుకొని హారతి కర్పూలంలా అయిపోతావా అన్నది జ్యోతి బాధగా. ఇప్పటికైనా ఫోన్ అన్నా చేయవే, ఉత్తరమన్నా రాయి, కనీసం కావ్యకు ఒక దారన్నా చూపించు అన్నది జ్యోతి. అదే నేను ఆలోచిస్తున్నాను, ఎన్నాళ్ళో బతకను అని డాక్టర్లు తేల్చి చెప్పేశారు. కావ్య జీవితం ఎలా అంటూ ఏడ్చేసింది హారతి. ఆలోచించు హారతి, ఆడపిల్ల, పెళ్లి కావాల్సిన పిల్ల, అందమైన అమ్మాయి, ఎవరి నీడా లేకుండా అనాథ అయితే దాని పరిస్థితి నేను మాటలు చెప్పేదాన్ని. కానీ నా ఇల్లు ఎలాంటిదో నీకు తెలుసు, ఆదుకోలేను. అందుకే సరైన నిర్ణయం తీసుకో. అతన్ని రప్పించి ఈ బిడ్డను అతనికి అప్పగించు. నీ తండ్రి ఇతనే అని కావ్యకు ధైర్యం చెప్పు అంటూ జ్యోతి చెప్పింది. ఆ మాటలు విన్న నేను బాధపడిపోయాను. ఇప్పటి వరకు నాన్న లేరు, ఇప్పటి నుండి తల్లి కూడా ఉండదు నాకు అని వెక్కి వెక్కి ఏడ్చాను వదిన. అయినా నా జీవితం ఏమవుతుందో అన్న భయం పట్టుకుంది. ఒక రకంగా అమ్మతో నేను కూడా చచ్చిపోతే బాగుండు అనుకున్నాను అంటూ ఏడ్చింది కావ్య. కావ్య కళ్ళు తుడిచి ఓదార్చారు సుమా ఉమ. ఆ తర్వాత కొన్ని రోజులకు ఒకసారి ప్రభాకర్ గారు వచ్చారు. నాన్న అని అమ్మని అడిగాను. కాదమ్మా, మీ నాన్నగారి ఫ్రెండ్ అని చెప్పింది అమ్మ. ఆ తర్వాత అమ్మ చనిపోయినప్పుడు ఫోన్ చేస్తే అప్పటికి తీర్థయాత్ర చేసుకొని తిరుగు ప్రయాణంలో ఉన్న ప్రభాకర్ గారు మా ఊరికి దగ్గరలోనే ఉన్నారట. అందుకే అమ్మకు తలకొరివి కూడా ఆయనే పెట్టారు. అమ్మ అలా దిక్కులేని అనాథ శవంలా అవ్వకుండా సమయానికి వచ్చారు ప్రభాకర్ గారు. మీ నాన్న నన్ను అన్న అనేవారు తల్లి, నువ్వు నన్ను పెద్దనాన్న అని పిలువు అని చెప్పారు. అంతే వదిన జరిగింది అంటూ ఏడుస్తూనే ఉన్నది కావ్య. ఆ అమ్మాయి స్వచ్ఛమైన ముఖం చూసి నిజమే చెబుతుందని అర్థమైంది సుమకు ఉమకు. పిల్లలతో కాసేపు ఆడుకో కావ్య, ప్రశాంతంగా ఉంటుందన్నది ఉమ. కావ్య అటు వెళ్ళగానే ఉమ మాట్లాడుతూ, అంటే ఆ అమ్మాయి తండ్రి మన మామగారే అంటావా అక్క అన్నది. నేను వచ్చినప్పటి నుండి చూస్తున్నాను, అత్తయ్య గారంటే మామయ్య గారికి ప్రాణం. క్షణం కూడా ఆమెను వదిలి ఉండలేరు. ఆయన రావటమే ప్రశాంతి ప్రశాంతి అంటూ పిలుస్తూనే ఉంటారు. అలాంటి వారు కాదేమో అని నాకు అనిపిస్తుంది అన్నది సుమ. నాకు అలాగే అనిపిస్తుంది. ఎప్పుడూ చూడు ఇంటికి రావడమే ప్రశాంతి ప్రశాంతి అని కలవరిస్తూ ఉంటారు. మామయ్య గారి ప్రవర్తనలో చిన్న మచ్చ కూడా లేదు అని ఖచ్చితంగా చెబుతున్నారు అత్తయ్య గారు. ఈ సమస్య ఎలా తీరుతుంది అని సుమా ఉమ సంశయంలో పడ్డారు. మామయ్య గారు ఎందుకో ఈ మధ్య చాలా కోపంగా ఉంటున్నారు అని అనుకున్నారు సుమా ఉమ. ఒకరోజు ప్రభాకర్ గారు డాబా మీదకు వెళ్ళి ఎవరితోనో మాట్లాడుతున్నారు ఫోన్లో. సుధీర్ పైకి వెళ్ళబోయి తండ్రి మాటలు కోపంగా ఉండేసరికి ఆగిపోయాడు. అక్కడే నువ్వు ఎన్నైనా చెప్పరా, నువ్వు చేసింది నూటికి నూరు పాళ్ళు తప్పే. అన్యం పుణ్యం తెలియని ఆడపిల్లని ఈ లోకంలో ఒంటరిదాన్ని చేశావా అంటూ గట్టిగా కేకలు చేస్తున్నారు. ఓ కావ్య సంగతి అనుకుంటా ఎవరితోనో మాట్లాడుతున్నారు అనుకున్నాడు సుధీర్. ఒరేయ్ ఆడపిల్లరా, పాపం దాన్ని ఒక అయ్య చేతిలో పెట్టాలి కదరా. సమాజంలో ఎవరూ లేని ఆడపిల్లలపై ఎలాంటి అభిప్రాయాలు ఉంటాయిరా జనాలకు, అర్థం చేసుకో. తప్పు చేసిన నీకు ఏ బాధ్యత లేదా అంటూ గట్టిగా అరిచి చెబుతున్నారు. భార్య వల్ల భయమా? ఆమెను పెళ్ళాడాకేగా ఈ నిర్వాకం చేశావు. బుద్ధి లేకుండా ఎవరినో బాగా తిడుతున్నారు నాన్నగారు. చాలా కోపంగా అనుకున్నాడు సుధీర్. ఒకరి ముందు తల వంచుకునే పరిస్థితి నాకు ఎప్పుడూ రాలేదు. ఈరోజు ఇంట్లో అందరి ముందు నా పరిస్థితి, కావ్య పరిస్థితి అర్థం చేసుకో, మర్యాదగా రా, నువ్వు తల్లి లేక తండ్రి ఎవరో తెలియక బాధపడుతున్న ఆ పిల్ల మనసుకు శాంతి కలిగించరా. ఆ అమ్మాయి ముఖం చూస్తూ ఉంటే బాధ కలుగుతుంది నాకు, అర్థం చేసుకోరా. కావాలంటే పెళ్లి నేనే చేస్తానన్నారు ప్రభాకర్ గారు. అంతలో ఎవరో పైకి వస్తున్న శబ్దం రావడంతో ప్రభాకర్ గారు ఫోన్ పెట్టేశారు. నాన్నగారు ఏదో పైకి చెప్పలేని సమస్యలో ఉన్నారు పాపం అనుకున్నారు సుధీర్. మరుసటి రోజు వాకిట్లో ముగ్గు వేస్తుంది కావ్య. ఎవరో అబ్బాయి నిలబడి కావ్య వైపే చూస్తున్నాడు. కావ్య భయంగా వదినా వదినా అంటూ పిలిచింది. ఉమా బయటకు వచ్చింది. ఒరే అన్నయ్య అంటూ పలకరించింది సంతోషంగా. ఉమా ఏంటే నీకన్నా పెద్దవాడిని, నన్ను గౌరవించవా అన్నాడు సాకేత్. పెద్దవాడివైతే 2 ఏళ్లలోపు అంతేగా అంటూ లోనికి వెళ్ళింది ఉమా నవ్వుతూ. ఎవరి అమ్మాయి చాలా బాగుంది అన్నాడు సాకేత్. అది తెలియకనే అందరం తలలు బద్దలు కొట్టుకొని చస్తున్నాం అన్నది ఉమ. అసలు నీలాంటి రాకాసి ఎక్కడ ఉంటే అక్కడ వెరైటీలే జరుగుతాయిలే అన్నాడు సాకేత్ నవ్వుతూ. నోరు ముయ్యరా, నేనేమి ఇప్పుడు చిన్నపిల్లని కాను అంటూ నవ్వింది ఉమ. చైతుని తెచ్చి ఇచ్చింది సాకేత్కు. మామయ్య నాకేం తెచ్చావు, నాకు ఏం తెచ్చావు అంటూ అరవసాగాడు చైతు. ఏమే అచ్చం వీడు నీ పోలికే, మా బావగారు పోలిక కాదు అన్నాడు సాకేత్ నవ్వుతూ. సాకేత్ కెనడా నుండి ఎప్పుడొచ్చావు అంటూ పలకరించింది సుమ. అక్క నేనొచ్చి వారం అయ్యింది. అమ్మ గోల చేస్తే మీకు పిండి వంటలు అవి తీసుకువచ్చాను. ఈ అల్లరి పిల్లను చూసి 3 ఏళ్ళయింది అంటూ ఉమా చెవి పట్టుకొని అన్నాడు సాకేత్ నవ్వుతూ. ప్రశాంతి గారికి నమస్కరించాడు. వరాలమ్మను పలకరించాడు. నీ చెల్లెలు గడుగ్గాయిరా అన్నది వరాలమ్మ నవ్వుతూ. అమ్మమ్మ నీ దెబ్బకు తట్టుకోవాలంటే అలాగే ఉండాలి కదా అన్నాడు సాకేత్ నవ్వుతూ. ఏంటి నువ్వు కూడా మాటలు బాగానే నేర్చావు కదా అన్నది వరాలమ్మ. అందరూ పలకరించారు సాకేత్ని. అనంత్ మాట్లాడుతూ మొత్తానికి మంచి ఉద్యోగం సంపాదించావుగా కెనడాలో అన్నాడు. అమ్మ వాళ్ళు నాకు పెళ్లి చేయాలని గోల చేస్తుంటే వచ్చాను బావా. ఈ ఊర్లోనే ఏదో సంబంధం ఉందంట, అమ్మ వాళ్ళు వస్తారు సాయంత్రానికి అని చెప్పాడు సాకేత్. ఒకేసారి అన్నయ్యకు పెళ్లి చేసి పంపుతారట అత్తయ్య అని చెప్పింది ఉమ. ఎందుకు బావా అప్పుడే పెళ్ళి? నీ చెల్లితో నేను ఎన్ని తిప్పలు పడుతున్నానో చూస్తూ కూడా హాయిగా కెనడాలో జల్సాగా హ్యాపీగా ఉండక అన్నాడు అనంత్ నవ్వుతూ. అవునవును, మా నాన్న సంగతి మీకు తెలియదులే, తాట తీస్తారు అన్నది ఉమ. ఓహో అయితే ఆయన పోలికన్న మాట నీది అన్నాడు అనంత్ నవ్వుతూ. సుధీర్ భలే రంగు తేలాడు అన్నాడు సాకేత్. సుధీర్ నవ్వుతూ చూశాడు సాకేత్ వైపు.
సుధీర్ తండ్రి కాబోతున్నాడు అన్నాడు అనంత్ నవ్వుతూ. అయితే రంగు రావాల్సింది మా చెల్లి కదా, నువ్వు రంగొచ్చావేంటి బావా అంటూ నవ్వాడు సాకేత్. కొత్తగా వచ్చేదేమీ లేదు, బై బర్త్ సుధీర్ అంతే అన్నాడు నవ్వుతూ సుధీర్. చైతు సాకేత్ ఒడిలో కూర్చుని ఒకటే గోల చేస్తున్నాడు. ఏరా మీ మామ నీకు పిల్లనిస్తాడని కాంకపడుతున్నావా ఇప్పటి నుంచే అన్నాడు ఉత్తేజ్ చైతు వైపు చూస్తూ నవ్వుతూ. అమ్మో ఒక్కడితోనే పడలేక చేస్తున్నా, ఇంకో అమ్మాయిని కూడా ఈ ఇంట్లో నుండి కలుపుకునే ధైర్యం ఎవరికి ఉంటుంది అన్నాడు గుండెల మీద చెయ్యి వేసుకొని భయపడినట్లు నటిస్తూ అనంత్. మీకు మేమే కరెక్టులే, లేకపోతే ప్రశాంతి గారి అబ్బాయిలు బహు చిలిపి వాళ్ళు అన్నది ఉమా నవ్వుతూ. మేమే కాదు మీరే చిలిపి కోడళ్ళు అని ఈ బజార్ మొత్తం చెప్పుకుంటున్నారు అన్నారు ఒకేసారి నవ్వుతూ అనంత్, సుధీరు, ఉత్తేజు. అయితే మీకు తగ్గ వాళ్ళమేగా అన్నది ఉమా. అంతే అంతే, నా కొడుకులు బంగారాలు, నా కోడళ్ళు ఉత్తమురాలు అన్నది ప్రశాంతి గారు నవ్వుతూ.
తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైతే షేర్ చేయండి. Thank you for watching.